హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు బాపురాజ్, ఎంఎల్ లైఫ్ స్టైల్ డిస్ట్రిబ్యూటర్ని. ఇక్కడ కనిపిస్తున్న పొలం అనేది సౌడ్ వచ్చి లాస్ట్ ఇయర్ మొత్తము చనిపోయేదట. ఆ స్తంభం నుంచి ఇక్కడ వరకు మొత్తం చనిపోయేదట సౌడ్ లేచి. భూవస్త్ర వాడిండు రైతు, భూవస్త్ర వేయించాను. భూవస్త్ర వేయించిన తర్వాత పొలం ఎట్లుందో ఒకసారి చూడండి. ఇంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది. రోగాలు ఏవైనా కానీ భూవస్త్ర వేసిన తర్వాత రోగాలు అనేవి రావు. దాంతో రైతుకు మంచి జరుగుతుంది కాబట్టి రైతులు తప్పకుండా వాడవలసిందిగా నేను చెప్తున్నాను. Thank you అండి. నా నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరైనా కామెంట్ చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. Thank you.